హాయ్ అండి, నేను మీ doctor Swetha from Platina Dental, K P H B and Kondapur. Dental implant అనేది ఒకవేళ ఒక పన్ను లేకపోయినా, ఎక్కువ పళ్ళు లేకపోయినా అక్కడ రిప్లేస్మెంట్ చేసే ఆప్షన్లో ఇది ఒక ఆప్షన్ అండి. dental implant అనేది టైటానియం మెటీరియల్తో తయారవుతుందండి. అదొక్క మెటీరియలే బయో కంపాటబుల్ మెటీరియల్ అనమాట. సో ఆ implant అనేది ఎక్కడ పెట్టచ్చు అంటే, ఒకవేళ ఒక పన్ను లేకపోయినా, ఇంకా ఎక్కువ పళ్ళు లేకపోయినా ఆ పన్నుని రిప్లేస్ చేయడానికి మనం implant అనేది యూజ్ చేస్తాం. ఆ implant అనేది స్క్రూ లాగా సెరేషన్స్తో ఉంటుందన్నమాట. ఆ implant లోపల మన బోన్ వచ్చి ఫార్మేషన్ జరుగుతుంది. ఆ ఆ ప్రొసీజర్ని ఏమంటామంటే ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అని అంటారు. యాక్చువల్గా ఈ implant అనేది న్యాచురల్ టూత్ని రిప్లేస్ చేసినట్టు ఉంటుందన్నమాట. న్యాచురల్ టూత్ బోన్లో ఉండడం వల్ల ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో implant కూడా మనం పెట్టిన తర్వాత ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అయిపోవడం వల్ల అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఆ ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అంటే ఆ implant చుట్టూతా బోన్ ఫామ్ అవడానికి మినిమం త్రీ మంత్స్ అయితే టైం పడుతుందండి. యాక్చువల్గా implant అనేది మనం ఓన్లీ బోన్లో పెడతాం. త్రీ మంత్స్ తర్వాత ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అయిన తర్వాత దానిపైన ఒక అబట్మెంట్ అనేది ప్లేస్ చేసి దానిపైన క్యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు పన్ను అనేది మనకి ఫంక్షనల్గా ఉపయోగపడడానికి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ dental implants అసలు ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. హెల్దీ అడల్ట్స్, హెల్దీగా ఉన్న ఇండివిజువల్స్ అందరూ కూడా implants కి ఎలిజిబుల్ అవుతారు. సెకండ్ థింగ్ ఏంటంటే హెల్దీ బోన్. బోన్ బాగుంది అంటే ఏ ఏజ్లో వాళ్ళన్నా కూడా మనం implants కి వెళ్ళొచ్చు. ఇంకా ఎవరెవరు వెళ్ళకూడదు అంటే క్రానిక్ స్మోకర్స్, అంటే అన్కంట్రోల్డ్గా స్మోకింగ్ చేసే వాళ్ళకి మన implants అనేది యూజువల్గా సజెస్ట్ చేయం. ఇంకా uncontrolled healthy conditions like diabetes, heart conditions, అంటే సివియర్ హార్ట్ కండిషన్స్ అట్లా ఉన్న వాళ్ళు కూడా మన implants అనేది సజెస్ట్ చేయం. ఓరల్ కండిషన్ అంటే మౌత్ని అసలు బాగా మెయింటైన్ చేయలేని వాళ్ళకి implants అనేది యూజువల్గా సజెస్ట్ చేయం. ఒకవేళ సజెస్ట్ చేసిన ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఓరల్ హైజీన్ బాగా మెయింటైన్ చేసుకున్న వాళ్ళకి implants ఎలిజిబుల్ ఉంటుంది. Implants ఎన్ని రకాలు ఉంటాయి అంటే దానికి ఆన్సర్ వచ్చేసి సింగిల్ implant, మల్టిపుల్ implant, ఇంకా all on four, all on six అనేవి డిఫరెంట్ టైప్ ఆఫ్ implants అనేవి ఉంటాయండి. సింగిల్ implant అంటే ఎక్కడైతే ఒక పన్ను లేదో ఖచ్చితంగా ఆ పన్ను అనేది రిప్లేస్ చేయించుకోవాలి. ఆ మిస్సింగ్ టూత్ ఒక పన్నే కదా అలా వదిలేయచ్చు కదా అని మాత్రం అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే ఒక పన్ను లేకపోతే ఆ పక్క పన్ను ఎక్కడైతే ఎడ్జసెంట్ టూత్, ఇటుపక్క పన్ను అటుపక్క పన్ను ఆ ప్లేస్ని ఆక్యుపై చేయడానికి చూస్తుంది. ఫర్దర్గా అక్కడ మనం రిప్లేస్మెంట్ చేసుకోకపోతే ఆ స్పేస్ అంతా ఆక్యుపై అయిపోయి మన ఫ్యూచర్లో ఏ పన్ను కూడా పెట్టుకోవడానికి ఉండదన్నమాట. దాని రిప్లేస్మెంట్ ఆప్షన్స్ అనేవి తగ్గిపోతాయి.
ఒక పన్ను లేకపోతే డిఫరెంట్ ఆప్షన్స్ ఏముంటాయంటే ఒకటి బ్రిడ్జ్ అని అంటారు, ఇంకోటి implant అని అంటారు. బ్రిడ్జ్లో ఏం చేస్తామంటే ఎడ్జసెంట్ టూత్ అంటే ఇటుపక్క పన్ను ఇటుపక్క పన్ను సపోర్ట్ తీసుకుని ఎక్కడైతే పన్ను లేదో ఆ పన్నుని మనం రిప్లేస్ చేస్తాం. అది ఓన్లీ క్రౌన్ పార్ట్లో రిప్లేస్ అవుతుంది. అదే ఒకవేళ implant అనుకోండి, పక్క పన్నుని ఏమి డిస్టర్బ్ చేయకుండా ఎక్కడైతే పన్ను లేదో ఆ పన్నులోనే మనం పూర్తిగా బోన్లో implant అనేది ప్లేస్ చేసి దానిపైన అబట్మెంట్ పెట్టి దానిపైన క్యాప్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇందులో అడ్వాంటేజ్ ఏంటి అంటే పక్క పన్నుని ఏమి డిస్టర్బ్ చేయకుండా ఎక్కడైతే పన్ను లేదో అదే పన్నుని మనం రిప్లేస్ అనేది చేస్తాం. It's an advance technology when compare to bridge. ఎక్కడైతే ఒక పన్ను లేదో అక్కడ మనం సింగిల్ implant ఎలా వేసుకున్నామో అలాగే మల్టిపుల్ teeth అంటే ఒకటి కన్నా ఎక్కువ పళ్ళు లేకపోయినా కూడా మనం implants రిప్లేస్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఎట్ ఏ సింగిల్ టైం ఒకటి కన్నా ఎక్కువ implants కూడా రిప్లేస్ చేసుకుని మనం టూత్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. మొత్తం పళ్ళు లేని వారు అంటే కంప్లీట్లీ ఇడెంచులెస్ అంటే మొత్తం పళ్ళు లేకుండా ఉన్న వాళ్ళు, లేకపోతే ప్రీవియస్గా డెంచర్స్ అంటే తీసి పెట్టుకునే పళ్ళు యూస్ చేస్తున్న వాళ్ళు కూడా ఫుల్ మౌత్ implants అనేవి పెట్టుకుని ఫిక్స్డ్గా పళ్ళు అనేవి చేసుకోవచ్చు. అది ఎలా అంటే దానికి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. All on four, all on six, all on eight అనేవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ implants. అంటే ఒక్కొక్క జాలో పైన నాలుగు కానీ ఎనిమిది కానీ ఆరు కానీ పెట్టి మనం పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది. అవి ఎలా ఎలా సెలెక్ట్ చేస్తాము అంటే depends on patient bone density అనేది చూసుకుని ఏది పేషెంట్కి సెట్ అవుతుందా అనేది మనం చూసుకుని దాన్ని బట్టి మన implants అనేది ప్లేస్మెంట్ జరుగుతుంది. మంచిగా బోన్ డెన్సిటీ ఉన్న వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ implants వేస్తామండి. బోన్ డెన్సిటీ తక్కువ ఉన్న వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ implants అంటే జైగోమెటిక్ అండ్ టెరిగాయిడ్ implants అని అడ్వాన్స్ టెక్నాలజీ ఆఫ్ implants ఉన్నాయి. అది ఇప్పుడు మనం ప్లాటినా డెంటల్లో కూడా వేస్తున్నాం. సో బోన్ లేని వాళ్ళు కూడా implants కావాలి అంటే డెఫినెట్గా ప్లాటినా డెంటల్కి విజిట్ చేయండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అసలు మనం పన్ను సేవ్ చేయలేని పొజిషన్ ఉంటుంది. అలాంటి టైంలో మనం పన్ను అనేది తీసుకోవాల్సి వస్తుంది. పన్ను తీసేసిన తర్వాత ఇమీడియట్గా రిప్లేస్మెంట్ అవసరం కాబట్టి ఏదైతే తిమ్మిరిచ్చి మనం పన్ను తీస్తామో అదే తిమ్మిరిలో మనం ఇమ్మీడియట్గా implant అనేది రిప్లేస్మెంట్ జరుగుతుంది. అది ఇమ్మీడియట్ implant రిప్లేస్మెంట్ అని అంటాం అనమాట. ఇప్పుడు అలాంటి ఆప్షన్ మన ప్లాటినా డెంటల్లో అవైలబుల్గా ఉంది. యూజువల్గా నేనేం సజెస్ట్ చేస్తాను అంటే బోన్ బాగుంది మనం implant వేయాలి అంటే పన్ను తీసి ఇమీడియట్గా implant అనేది ప్లేస్ చేస్తాం. పేషెంట్కి దీనివల్ల చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఒకటే అనెస్థీషియాలో మనం పన్ను తీయడం, implant వేయడం అనేది జరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మెడికేషన్. యూజువల్గా పన్ను తీయడానికి ఏదైతే మనం three to five days medication antibiotic course ఇస్తామో అదే యాంటీబయాటిక్ కోర్స్ implant ప్లేస్మెంట్కి కూడా సరిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పన్ను తీసిన తర్వాత బోన్ గ్రాఫ్ట్ అనేది అవసరం ఉంటే బోన్ గ్రాఫ్ట్ అనేది ప్లేస్ చేసి దానిపైన మన implant అనేది పెట్టడం జరుగుతుంది. బోన్ గ్రాఫ్ట్ అనేది ఎప్పుడు ప్లేస్ చేస్తామంటే ఒకవేళ ఏదైతే పేషెంట్కి బోన్ తక్కువ ఉన్నా, ఆ బోన్ సపోర్ట్ సరిపోదు అన్న కండిషన్స్లో మన ఆర్టిఫిషియల్ బోన్ పౌడర్ దొరుకుతుంది. ఆ బోన్ పౌడర్ పెట్టి క్లోజ్ చేస్తాం. అది మనకి ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్కి హెల్ప్ అవుతుందండి. అది అన్ని సందర్భాల్లో పెట్టము, కొన్ని స్పెషల్ కండిషన్స్ అంటే ఆ బోన్ సరిపోదు, మన implant టేక్ ఓవర్ చేయదు అన్నప్పుడు బోన్ గ్రాఫ్ట్ అనేది పెట్టి మన implant అనేది ప్లేస్ చేస్తాం. మన ప్లాటినా డెంటల్కి ఎవరైనా implants కోసం వస్తే అవి ఎలా ప్లేస్ చేస్తాం అనేది నేను చెప్తాను. యూజువల్గా పేషెంట్ నా దగ్గర వాకిన్ అయినప్పుడు ఫస్ట్ మనం implants కి ఎలిజిబులా కాదా అనేది చూసుకోవాలి. దాని తర్వాత implant planning is very important thing అండి. ఫస్ట్ అనేది ఒక టూ డీ ఎక్స్రే తీసుకుంటాం. అందులో బోన్ బాగుంది అంటే మనం త్రీ డీ ఎక్స్రేకి పంపిస్తాం. ఒక్కసారి మన త్రీ డీ ఎక్స్రే వచ్చింది అంటే, త్రీ డీ ఎక్స్రే అంటే సిబిసిటీ. సిబిసిటీ తీసుకున్న తర్వాత అందులో బోన్ డెన్సిటీ ఎలా ఉంది, అసలు implants ప్లేస్ చేయొచ్చా లేదా అనేది implant ప్లానింగ్లో మనకు తెలుస్తుంది. అప్పుడు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం implants అనేది ప్లేస్ చేయడం జరుగుతుంది. సిబిసిటీ వచ్చాక అందులో implant ప్లానింగ్ ఎలా చేస్తాము అంటే దాని బోన్ డెన్సిటీని బట్టి ఎంత సైజ్ ఆఫ్ implant, ఎంత లెంత్లో వేయాలి, ఎలాంటి యాంగులేషన్లో వేయాలి అనేది మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత మనం implants అనేది ప్లేస్ చేయడం జరుగుతుంది. According to the patient comfortability బట్టి ఏ టైప్ ఆఫ్ implant వేయాలి, ఏ బ్రాండ్ ఆఫ్ implant వేయాలి అనేది కూడా మనం చూస్ చేసుకోవచ్చు. implant ప్లానింగ్ అనేది సరిగ్గా చేయకపోతే implant ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది. సో implant ప్లానింగ్ అనేది కరెక్ట్గా చేసుకుని implant ప్లేస్ చేస్తే implant అనేది ఫెయిల్యూర్ జరగదు. dental implants చాలా కాస్ట్లీ అని అనుకుంటున్నారు కదా, బట్ కాదండి. మనం బ్రిడ్జ్కి ఏదైతే అమౌంట్ అవుతుందో dental implant కూడా అంతే కాస్ట్ అవుతుంది. అది ఏం టూ మచ్ కాస్ట్లీ ఉండదు. సో పేషెంట్ అఫోర్డబిలిటీ బట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ implants అనేది చూస్ చేసుకోవచ్చు. యూజువల్గా implant ప్లేస్మెంట్ అనేది సింగిల్ డేలో జరిగిపోతుందండి. దానిపైన మనం సూచర్స్ అనేవి వేయడం జరుగుతుంది. వన్ వీక్ తర్వాత ఆ కుట్లు అనేది ఇప్పేసిన తర్వాత మనం మళ్ళీ ప్రతి మంత్ రీకాల్ చేస్తాం అన్నమాట. ప్రతి మంత్ ఏం చేస్తామంటే పేషెంట్ వచ్చినప్పుడు ఒక ఎక్స్రే తీసుకుని బోన్ ఫార్మేషన్ ఎలా ఉంది, పేషెంట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది మనం చూడడం జరుగుతుంది. త్రీ మంత్స్ తర్వాత ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ అయిన తర్వాత మనం దానిపైన ఒక అపాయింట్మెంట్ ఇచ్చి అబట్మెంట్ అనేది ప్లేస్ చేయడం జరుగుతుంది. అబట్మెంట్ పెట్టిన తర్వాత పళ్ళు పెట్టడానికి త్రీ డి స్కానింగ్ అనేది ఒక కంప్యూటర్లో డిజైన్ చేసుకుని కొలత తీసుకుని దాని ప్రకారము పేషెంట్కి ఎలా పెడితే పళ్ళు బాగుంటాయి అనేది మొత్తం అంతా కూడా కంప్యూటర్లో డిజైన్ చేసుకుని పళ్ళు అనేది మనం పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనం పళ్ళు రిప్లేస్మెంట్ అనేది చేస్తామన్నమాట. implants అనేవి సింగిల్ డేలో పెట్టేస్తాం, బట్ దానిపైన పళ్ళు ఇవ్వడానికి మనకి త్రీ మంత్స్ వరకు టైం పడుతుంది. ఎందుకు అంటే three months time is and osseo integration procedure అవ్వడానికి త్రీ మంత్స్ అనేది టైం తీసుకుంటుంది. త్రీ మంత్స్ తర్వాత అబట్మెంట్ అనేది ప్లేస్ చేసి దానిపైన పళ్ళు ఇవ్వడానికి చేస్తాం. పళ్ళు పెట్టే పద్ధతి మన ప్లాటినా డెంటల్లో ఎలా జరుగుతుందంటే three D intra oral scanner అంటే త్రీ డి డిజిటల్ స్కానర్లో మనం ఇంప్రెషన్ తీసుకొని దాని బట్టి ప్లానింగ్ చేసుకుని పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది. త్రీ డీ స్కానింగ్లో మనం కంప్యూటర్లో డిజైన్ చేసి పళ్ళు ఎలా పెడితే బాగుంటుంది, ఫేషియల్ స్ట్రక్చర్ ఎలా మెయింటైన్ అవుతుంది అనేది కంప్యూటర్లో డిజైన్ చేసి మనం పళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది మన ప్లాటినా డెంటల్లో. implant మిత్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటి, చాలా పెయిన్ఫుల్ ఉంటుందా అని అడుగుతారు. dental implants మనం వేసినప్పుడు అస్సలు పెయిన్ అనేదే ఉండదండి. ఏదైతే మనం ఎనస్థీషియా ఇచ్చి పన్ను తీస్తామో అదే చిన్న ఎనస్థీషియా ఇచ్చి మన implants అనేవి ప్లేస్ చేస్తాం. It's purely painless procedure. Implants పెట్టించుకోవడం వల్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే implant ఫెయిల్ అయిపోతుంది అని అనుకుంటారు కదా. మనం నార్మల్గా మన ఒరిజినల్ పన్ను ఎలా మెయింటైన్ చేస్తామో ఇంప్లాంట్ని కూడా అలాగే మెయింటైన్ చేసుకోవాలండి. మన పన్నుని ఎలా ఓరల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేసుకుంటామో implant ఉన్నప్పుడు కూడా అంతే మంచిగా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేసుకుంటే ఏమీ ప్రాబ్లం ఉండదు. implants అనేవి సేఫ్ కాదని అనుకుంటారు, బట్ హండ్రెడ్ పర్సెంట్ implants అనేవి సేఫ్. implants అనేవి hundred percent safe and effective. ఎందుకంటే అవి టైటానియం మెటీరియల్తో తయారవుతుంది, అది బయో కంపాటబుల్ మెటీరియల్ కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండి. implant పెట్టించుకున్న తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏం తినకూడదు అని అనుకుంటారు కదండి, బట్ అది వచ్చేసి తప్పు. పన్ను తీసిన తర్వాత ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతారో implant పెట్టిన తర్వాత కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఫాలో అవుతారు. implants అనేది ఓన్లీ పెద్దవాళ్ళకే అని అనుకుంటారండి, but at the age of eighteen eighteen తర్వాత ఎవరన్నా కూడా implants అనేది ఆప్ట్ చేసుకోవచ్చు. It's not like below eighteen అనేది ప్లేస్ చేయం, కానీ above eighteen at the A age వరకు అన్నా కూడా మనం implants అనేది ప్లేస్ చేసుకోవచ్చు.
డాక్టర్, అసలు ఈ dental implants పెట్టించుకున్న వాళ్ళకి ఎన్ని ఇయర్స్ వరకు వస్తాయి?
dental implants అనేది it's a permanent thing అండి. ఆసియో ఇంటిగ్రేషన్ ప్రొసీజర్ జరుగుతుంది కాబట్టి it considered as a permanent solution. Proper maintenance ఉంది అంటే మోర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది వచ్చేస్తుంది. సో ఈ dental implants పెట్టించుకున్న వాళ్ళు ప్రతి సిక్స్ మంత్స్ ఆర్ వన్ ఇయర్కి ఒకసారి వచ్చి dentist దగ్గర చెకప్ చేయించుకుని ఎలా మెయింటెనెన్స్ అవుతుంది అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
డాక్టర్, అసలు dental implants అనేవి ఎంత టైంలో పెట్టేయచ్చు ఆర్ ఎన్ని డేస్ పడుతుంది?
dental implants అనేవి మనం సింగిల్ డేలో చెయ్యొచ్చండి. ఒకవేళ ఫుల్ మౌత్ ఉన్నా కూడా అప్పర్ ఎయిట్ లోవర్ ఎయిట్ వేసినా కూడా మనకి సింగిల్ డేలో implants అనేది ప్లేస్ చేయొచ్చు. టైం కూడా చాలా తక్కువ పడుతుంది.
డాక్టర్, అసలు dental implants పెట్టించుకున్నప్పుడు న్యాచురల్గా కనిపిస్తాయా లేకపోతే పెట్టినట్టు కనిపిస్తుందా?
Dental implants హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గానే ఉంటాయండి. ఎందుకంటే అది బోన్లో పెడతాం కాబట్టి మనం బోన్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా బోన్ని మెయింటైన్ చేయడానికి అది హెల్ప్ అవుతుంది. అసలు implants పెట్టించుకోవడానికి Platina Dental ఎందుకు చూస్ చేసుకోవాలి అంటే మన దగ్గర హై క్వాలిటీ ఆఫ్ implants ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ కేర్ ఉంటుంది, ఇమ్మీడియట్గా ప్లేస్ చేయడానికి ఇన్ హౌస్లో డాక్టర్స్ ఉంటారు, రెడీగా స్టాక్ ఉండడం వల్ల ఇమ్మీడియట్గా implants ప్లేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మన ప్లాటినా డెంటల్లో ముందే implant ప్లానింగ్ చేసుకుంటాం కాబట్టి చైర్ సైడ్ టైం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే implant ప్లానింగ్లో ఎంత సైజ్ ఆఫ్ implant వేయాలని ముందే మనకు తెలిసిపోతుంది కాబట్టి ఇమ్మీడియట్గా implant ప్లేస్మెంట్ జరిగిపోతుంది.
Post operative care and hundred percent followups ఉంటాయి కాబట్టి you have to choose Platina Dental. Implants అనేవి పెయిన్లెస్ ప్రొసీజర్ కాబట్టి మీరు implants పెట్టించుకోవడానికి అస్సలు వరీ కావద్దు. హండ్రెడ్ పర్సెంట్ నేను మా డాక్టర్స్ టీమ్ మీకు అవైలబుల్గా ఉంటారు ఇన్ కేస్ ఏమన్నా మీకు డాక్టర్ హెల్ప్ కావాలి అంటే. పళ్ళు లేకపోవడం వల్ల బుగ్గలు అనేవి లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మనం implants ప్లేస్ చేసిన తర్వాత మనం implants అనేవి బోన్లో పెట్టడం వల్ల జా బోన్ రీ మెయింటైన్ అవ్వి ఫేస్ అనేది ఫుల్నెస్ అనేది వస్తుంది. Implants అనేవి పర్మనెంట్ కాబట్టి తినడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది, ఫంక్షనల్గా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎవరన్నా పళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, implants పెట్టించుకోవాలి అన్న వాళ్ళు ఖచ్చితంగా ప్లాటినా డెంటల్కి వచ్చి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకోండి. Smile confidently with dental implants at Platina Dental. Please visit to my website platina dental dot com. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you. Doctor Swetha, Platina Dental, K P H B and Kondapur.